మా విద్యార్థులు పదహారు మందికి కోటికి పైగా స్కాలర్షిప్ లభించింది. మిల్వాకీ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ అనేది అమెరికాలో టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఒకటి. పర్టిక్యులర్లీ ఈ కాలేజ్ని ఎన్విడియా కంపెనీ బ్యాకప్ చేస్తుంది. ఎన్విడియా అనేది ప్రపంచంలోనే చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటన్నిటికీ నెంబర్ వన్ కంపెనీ. వాళ్ళ ఫండింగ్ చాలా ఎక్కువ ఉంది. ఒక సూపర్ కంప్యూటర్ ఉంది ఎంఎస్ఓఈలో. ఆ super computer under graduate students కూడా ఆపరేట్ చేయొచ్చు. అటువంటి సూపర్ కంప్యూటర్ ఎన్విడియా పెట్టింది. ప్రపంచంలో ఏ ఇన్స్టిట్యూట్లోనూ లేదు, ఏ సంస్థలోనూ లేదు. అటువంటి సంస్థలో, అటువంటి యూనివర్సిటీలో మన విద్యార్థులు రెండు సంవత్సరాలు ఇక్కడ కోచింగ్ తీసుకుని ఇక్కడ కష్టపడి కోటికి పైగా స్కాలర్షిప్ సంపాదించి అక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ముఖ్యంగా ఆదిత్య మిరియాల, ఈయనకి రెండు పాయింట్ నాలుగు కోట్ల స్కాలర్షిప్ వచ్చింది. మన విజయవాడ చరిత్రలో ఇది మొదటిసారి రికార్డ్ బ్రేకింగ్ ఈవెంట్. ఎందుకంటే ఆయన ఫీజు కట్టక్కర్లేదు, ఆయన ట్యూషన్ కట్టక్కర్లేదు, ఆయన హాస్టల్ ఫీజు కట్టక్కర్లేదు, ఆయన భోజనం కూడా కట్టక్కర్లేదు. అది కాకుండా వాళ్ళు అక్కడ ఇంటర్న్షిప్ ఇస్తారు. ఆ డబ్బులు ఆయన వాళ్ళ పేరెంట్స్కి పంపించవచ్చు. సో ఇదొక చరిత్రలోనే ఫస్ట్ టైం జరుగుతున్న ఈవెంట్ ఇది.
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను శారదా కాలేజ్లో. నాకు మిల్వాకీ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్లో two point four crore scholarship ఇచ్చారు. దాంతోపాటు మిగతా యూనివర్సిటీస్లో కూడా నాకు చాలా వాటిలో స్కాలర్షిప్ వచ్చాయి. ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీస్లో నాకు అడ్మిషన్ అయితే వచ్చింది. మిగతా వాటికి కూడా స్కాలర్షిప్ ఇస్తామని అన్నారు. వాటికి అప్లై చేశాను. మోస్ట్లీ మార్చ్ ఏప్రిల్ కల్లా నాకు మిగిలిన స్కాలర్షిప్స్ కూడా వచ్చేస్తాయి. నేను ఇన్విక్టా వాళ్ళ ద్వారా ఈ యూనివర్సిటీస్ అన్నిటికీ అప్లై చేశాను. శాట్, ఐఎల్స్ కోచింగ్ కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. తర్వాత వీసాకి అప్లై చేసినప్పుడు కూడా వీళ్ళ ద్వారా మొత్తం ప్రాసెస్ అన్నిటికీ హెల్ప్ తీసుకుంటున్నాను. ఫోర్ ఇయర్స్ అండర్ గ్రాడ్యుయేట్ అయిపోయినాక నాకు అక్కడ మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయని చెప్పి నేను రీసెర్చ్ చేసి తెలుసుకున్నాను. మెయిన్లీ ఎంఎస్ఓఈ యూనివర్సిటీలో వాళ్ళకి చాలా కంపెనీస్తో టైఅప్ ఉండడం వల్ల నాకు జాబ్ రావడం కూడా పెద్ద ప్రాబ్లం అవ్వదు. So fourth year fourth year అవ్వగానే ఈ ఫోర్త్ ఇయర్ లోపలే వాళ్ళకి ఇంటర్న్షిప్ అండ్ కోఆప్ ఆపర్చునిటీస్ ఇస్తామని చెప్పని చెప్పారు. సెకండ్ ఇయర్ నుంచి ఇంటర్న్షిప్ చేసుకోవచ్చు అండ్ నాన్ క్యాంపస్ జాబ్స్ ఉంటాయి, అవి కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. సో చదువుతో పాటు స్టూడెంట్స్ వాళ్ళు ఇండిపెండెంట్గా they can start earning their own money. So parents మీద డిపెండ్ అవ్వడం కాకుండా students can start being independent and have their own earning second year onwards.
నేను లెవెన్త్ క్లాస్లో నా శాట్ ఇంకా ఐఎల్స్ ప్రెప్ స్టార్ట్ చేశాను. నాకు శాట్లో ఫోర్టీన్ ఫిఫ్టీ సూపర్ స్కోర్ ఇంకా ఐఎల్స్లో ఎయిట్ బ్యాండ్ వచ్చాయి. నేను చాలా యూనివర్సిటీస్కి మూర్తి సార్ హెల్ప్తో ఎస్సేస్ రాశాను, అప్లికేషన్స్ పెట్టాను. అండ్ నేను పెట్టిన వాటిలో నాకు అన్నిటికీ అడ్మిషన్స్ వచ్చాయి అండ్ ఆల్మోస్ట్ వన్ క్రోర్ దాకా స్కాలర్షిప్స్ కూడా వచ్చాయి. ఎంఎస్ఓఈలో నాకు per year thirty two thousand dollars scholarship వచ్చింది, which is almost around one crore dollar one crore rupees scholarship. And నేను ఇప్పుడు ఎంఎస్ఓఈకి వెళ్దామని అనుకుంటున్నాను, కాజ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తీసుకుంటున్నాను. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అక్కడ ఎంఎస్ఓఈలో ఎన్విడియా టైఅప్ ఉంది కాబట్టి నాకు జాబ్ దొరకడంలో లేకపోతే నేను ఇంటర్న్షిప్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది.